YCP నేత పేర్ని నానిపై జనసేన నేత గాదె వెంకటేశ్వరరావు సంచలన వ్యాఖ్యలు చేశారు. పవన్ కళ్యాణ్ చంద్రబాబు గురించి మాట్లాడితే శవం కూడా దొరకదంటూ వార్నింగ్ ఇచ్చారు. YCP నేతలు పిచ్చి ప్రవర్తనలు చేస్తే ప్రజలు రోడ్లపైనే రాళ్లతో కొట్టి తరిమేస్తారని హెచ్చరించారు. YCP నేతలు శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తున్నారని మండిపడ్డారు.
పక్కన ప్రభుత్వం ఉన్నటువంటి కూటమి పార్టీలు, కూటమి ప్రభుత్వం రాష్ట్రానికి మంచి చేయాలి, ఏ రకంగా రాష్ట్రంలో పెట్టుబడులు తీసుకురావాలి, ప్రజలకు ఏ రకంగా మంచి చేద్దామనే ఒక ఆలోచనతో ముందుకెళ్తూ ఉంటే ఈ రాష్ట్రం చేసుకున్నటువంటి దౌర్భాగ్యం ప్రతిపక్ష హోదా లేనటువంటి ప్రతిపక్ష పాత్ర పోషించాలనేటటువంటి వైఎస్ఆర్ పార్టీలోని పెద్దలందరూ కూడా ఏ రకంగా రాష్ట్రంలో అలజడులు సృష్టించాలని ప్రయత్నం చేస్తున్నారో రాష్ట్ర ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలని కోరుతున్నాం. ఎందుకంటే చూసాం, గత వారం నుంచి చూస్తున్నాం, ప్రతిరోజు ఏదో ఒక జిల్లాలో ఏదో ఒక నియోజకవర్గంలో గతంలో ఎమ్మెల్యేలు మంత్రులు చేసినటువంటి పెద్ద మనుషులు కూడా వాళ్ళకి ఇంగిత జ్ఞానం మర్చిపోయి ఏ రకంగా మాట్లాడుతున్నారో ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ఒకడొచ్చాము నరికేయమంటాడు, ఒకడొచ్చాము రాత్రి నరకండి పొద్దున్నే పరామర్శించమంటాడు, ఒకడేమో మళ్ళా మేమే వస్తాం మీ అధికారంలోకి వచ్చిన తర్వాత మేము ఎంత చూస్తామంటాడు, ఇంకోడేమో అధికారం కోల్పోయిన తర్వాత కూడా మేమే అధికారంలో ఉన్నామనే అహంకారంలాగా ఫీల్ అవుతూ ప్రజెంట్ ఉన్నటువంటి ఎమ్మెల్యేలని మహిళలను కూడా తిడతా ఉంటారు. రాష్ట్రంలో ఒక పక్కన ప్రభుత్వం ఉన్నటువంటి కూటమి పార్టీలు, కూటమి ప్రభుత్వం రాష్ట్రానికి మంచి చేయాలి, ఏ రకంగా రాష్ట్రంలో పెట్టుబడి.